ఎందుకు వాడతారు అంటే, ఏదన్నా ఒక విషయం మీద ప్రత్యేకమైన నిపుణులతోని ప్రత్యేకమైన లెక్చరర్ ఏర్పాటు చేసినప్పుడు గెస్ట్ లెక్చర్ అంటారు. ఆ లెక్చర్ ఇచ్చిన వాళ్ళని గెస్ట్ లెక్చరర్ అని అంటారు, గెస్ట్ ఫ్యాకల్టీ అంటారు. కానీ మన దగ్గర ఏమవుతున్నదంటే ఆ గెస్ట్ ఫ్యాకల్టీ అనేది ఒక తిట్టులాగా తయారైపోయింది. ఇక మళ్ళా కూడా ఆ మాట వాడలేని పరిస్థితిని తీసుకొచ్చింది. కానీ విచిత్రం ఏంటంటే ఈ పదాలు ఎందుకు వచ్చినాయంటే, ప్రభుత్వానికి ఉన్నత విద్య మీద పూర్తిగా ఆసక్తి తగ్గిపోతున్న తరుణంలో వచ్చినాయి.
ఫోను నీదా? కాదు కాదు.
మొట్టమొదట ఎన్టీ రామారావు గారేమో ఉన్నత విద్యను ప్రభుత్వం ఇంకా నడపలేదు అనే ఒక ప్రకటన చేసి ఉన్న కాలేజీలనైతే మేము నిర్వహిస్తాము అని అన్నారు. ఇక తర్వాత కాలంలో ఉన్న కాలేజ్ క్లాసులు కాలేజీలను కూడా నిర్వహించడానికి కొత్త రిక్రూట్మెంట్లు ఉండవు అనే నిర్ణయం చంద్రబాబు గారి కాలం నాటికి ప్రపంచ బ్యాంకు సూచనతోని ఆమోదించటం జరిగింది.
సునీల్ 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 జరుగు.
ఆ సమయంలో వచ్చినటువంటి వాళ్ళే కం కాంట్రాక్ట్ లెక్చరర్. ఆ కాంట్రాక్ట్ అనే పదం కూడా ఎందుకు వాడిండ్రు, తాత్కాలిక లెక్చరరు ఇంకేదో అనొచ్చు, కానీ మళ్ళా కోర్టుకు పోయి రెగ్యులర్ చేయించుకుంటారనే భయానికి గవర్నమెంట్ కాంట్రాక్ట్ లెక్చరర్ అనే పేరు పేరు వాడటం మొదలుపెట్టింది. కాంట్రాక్ట్ లెక్చరర్ అనే పేరు కూడా సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. సమాన పనికి సమాన వేతనం చెల్లించాల్సిందే, కాంట్రాక్ట్ ఉద్యోగులకు రెగ్యులర్ చేసినా చేయకపోయినా రెగ్యులర్ సిబ్బందికి ఎంత జీతం ఇస్తారో అంతే జీతం ఇవ్వాలి అని సుప్రీంకోర్టు ఇచ్చింది. అది పంజాబ్ ఉద్యోగులు వేసిన కేసులో వచ్చిన తీర్పు అది. ఈ తీర్పు వచ్చిన తర్వాత వచ్చిన పదం గెస్ట్. తప్పించుకోవటానికి, జీతాల నుంచి బాధ్యత నుంచి తప్పించుకోవటానికి అప్పటికి ప్రభుత్వాలు వేసినటువంటి ఎత్తుగడ గెస్ట్ ఫ్యాకల్టీ అనే మరో పదం ముందుకొచ్చి మొత్తం మీదనైతే జీతాలు ఇవ్వకుండా కాలేజీని నడపాలి. ఎట్లా నడిస్తే అవి నడవాయి కదా. ప పద్ ఎంతమంది పదహారు వందల మంది గెస్ట్ లెక్చరర్లు ఉంటే ఏ కాలేజీ నడుస్తుంది? నడవదు. ఏడు నెలలే టీచర్లను పెడతాం, మిగిలిన రోజులు టీచర్లను పెట్టమంటే నడుస్తుందా? నడవదు కదా. చదువు చెప్పటానికి కాలేజీని మూడు వందల అరవై ఐదు రోజులు నడుపుతూనే ఉండాలి. కొన్ని రోజులు క్లాసులు అయితే కొన్ని రోజులు కావు, కానీ మొత్తము మూడు వందల అరవై ఐదు రోజులు లెక్చరర్లు ఉండటం అయితే అవసరం.
ఎందుకంటే కొన్ని రోజులు చదువు చెప్తాం, కొన్ని రోజులు పేపర్లు దిద్దుతాం, కొన్ని రోజులు మెటీరియల్ ప్రిపేర్ చేసుకుంటాం, సబ్జెక్టు డెవలప్మెంట్ కోసం రీసెర్చ్ చేస్తుంటాం. ఇవన్నీ జరిగితే తప్ప టీచింగ్ అనే దానికి అర్థం లేదు. ఎట్లా చేస్తాం టీచింగు? నిరంతర అధ్యయనమే నిరంతర బోధనకు అవకాశం ఇస్తుంది. ఆ అధ్యయనం ఎట్లా సాధ్యమవుతుంది? ఈ టీచింగ్ పోస్ట్లో మనం రెగ్యులర్గా ఉంటే తప్ప సాధ్యం కాదు. అది మనం అందరం కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం. అందుకని గవర్నమెంట్ కాలేజీల్లో స్టాఫ్ రెగ్యులర్ స్టాఫ్ కావాలి. రెగ్యులర్ స్టాఫ్ అవసరం, గవర్నమెంట్ కాలేజీ అవసరం. నేను అన్నీ ప్రైవేట్ చేస్తా అంటే నడవదు. కేసీఆర్ గారు మొత్తం యూనివర్సిటీలను ప్రైవేట్ చేద్దామని అన్ని యూనివర్సిటీల్లో స్టాఫ్ రిక్రూట్మెంట్ ఆపేశారు. ఆపేయటమే కాదు, వాళ్ళు ఏమన్నారంటే మీ వనరులు మీరే సమకూర్చుకోండి. ఇక యూనివర్సిటీలో కనీసం చాక్ పీస్ కొనుక్కోవటానికి కూడా పైసలు లేవు. ఆ పరిస్థితిని తీసుకొచ్చారు. ఇప్పుడు కాలేజీల పరిస్థితి కూడా అంతే. చాలా దగ్గరలోనేమో కాలేజీలు కావాలని కొట్లాడుతున్నారు. నిజామాబాద్ బీబీ నగర్లో డిగ్రీ కాలేజీ కావాలని, బీబీపేటలో, అట్లా చాలా దిక్కుల డిగ్రీ కాలేజీ కావాలని కొట్లాట. కానీ గవర్నమెంట్లో ఉన్న కాలేజీల్లోనేమో అందరికి గెస్ట్ లెక్చరర్లు. ఆ కాలేజీలు సరిగ్గా నడవక ప్రైవేట్ కాలేజీలోకి పోదామంటే ఆ ప్రైవేట్ కాలేజీల్లో ఫీజు రీయింబర్స్మెంట్ సరిగ్గా కాకపోవటంతో అవి కూడా సరిగ్గా నడపలేని దుస్థితికి చేరుకుంటున్నాయి. మొత్తంగా డిగ్రీ వ్యవస్థ అనేది దెబ్బతింటుంది. ఈ డిగ్రీ వ్యవస్థ ఎందుకు నడవాలి అంటే అట్టడుగు వర్గాలకు అది ఒకటే ఆధారం, ఇంకొక. అందుకని ఇవాళ సమస్య ఏమవుతున్నదంటే గవర్నమెంట్ కాలేజీలు నడిపితే తప్ప పేద వర్గాలకు చదువుకు అవకాశం లేదు. ఇది మనం అందరం అర్థం చేసుకోవాలి. రాష్ట్రంలో ప్రజలు చదువుకోవాలంటే, పేద వర్గాల అభ్యున్నతి జరగాలంటే గవర్నమెంట్ డిగ్రీ కాలేజ్ ఉండాలి. మూడోది చాలా కీలకమైన విషయం ఏంటంటే, ప్రైవేట్ కాలేజీలు నడిపేటప్పుడు నారాయణ, శ్రీ చైతన్య రోజు అడ్వర్టైజ్మెంట్ చేసుకుంటాయి. మనం అడ్వర్టైజ్మెంట్ చేసుకోలేము. మనకున్న అడ్వర్టైజ్మెంట్ ఏంటంటే మన కృషే, మన కృషే మనం చెప్పే పనిని చేసే పనిని బట్టి పిల్లలు ఇంకో పిల్లలకు చెప్తారు, వాళ్ళందరూ కూడా అడ్మిషన్కు మన దగ్గరికి వస్తారు. ఆర్ట్స్ కాలేజీకి ఒక తరం కాదు కదా, అనేక తరాల ప్రొఫెసర్లు చేసిన కృషి వల్ల ఆర్ట్స్ కాలేజీకి పేరు వస్తే చదివితే ఇక్కడ చదవాలనే ఒక లక్ష్యం ప్రతి వాళ్ళు కూడా ఏర్పరచుకొని ఆర్ట్స్ కాలేజీలో చదవటం మొదలుపెట్టారు. ఆ పట్టింపు ఉంది, నేర్చుకోవాలి, పైకి రావాలి, మన నైపుణ్యాన్ని శక్తిని ప్రజలకు ఉపయోగించాలి అనేటువంటి ఒక ఆలోచనతో విద్యాబోధన జరిగింది. ఇప్పుడేమో అడ్వర్టైజ్మెంట్, అది గోరెటెంకన్న పాట ఉంది కదా, కలగంటి నేను ఒక కలగంటి ఎంసెట్ గీకి పారేసినట్టు, అమెరికాలో సీటు వచ్చినట్టు.
వైట్ హౌస్లో అప్పుడు క్లింటన్ ఉండే, షేక్ హ్యాండ్ ఇచ్చినట్టు, ఐశ్వర్యరాయ్ రమ్మంటే కాదని పొమ్మన్నట్టు, కలగంటి నేను ఒక కలగంటి. ఇది ఒక అద్భుతమైన కలల ప్రపంచాన్ని చూపించి వాళ్ళు చదువును అమ్ముకోగలుగుతున్నారు, వ్యాపారం చేయగలుగుతున్నారు. కానీ పేద ప్రజలకి ఆస్తులు అమ్మి మొత్తం పోసి దాంట్లోకి పోవటం సాధ్యం కాదు. కాకపోవటం వల్ల చాలామంది ఈ చదువుకు వెలుపల మిగిలిపోతున్నారు. అట్లా మిగిలిపోకుండా ఉండాలంటే ప్రభుత్వ విద్యా వ్యవస్థ నడిచి తీరవలసిందే. నువ్వు ఏమన్నా చేయి నడపాలి. ఒకవేళ నడపదలుచుకోకపోతే ప్రైవేట్ కాలేజీలకు ఫీజు అన్నా కట్టాలి. ఇక మరి గదే ఖర్చు కదా, ఎటు తిప్పి గదే ముచ్చట కదా. మరి మాకే జీతాలు ఇస్తే మేమే చెప్తాం కదా, ఇదే కదా మనం అడుగుతున్న ముచ్చట. అందుకని ఇది మన ప్రయోజనమే కాదు, ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, మన ప్రయోజనము సమాజ ప్రయోజనం అయినప్పుడే నెరవేరుతుంది, సమాజ ప్రయోజనం కాకపోతే నెరవేరదు. మన ప్రయోజనంలో సమాజ ప్రయోజనం ఇమిడి ఉంది కాబట్టి అది మనం అడుగు అడగ అడగగలుగుతాం, ధైర్యంగా అడగగలుగుతాం. ఆ మాట మనం చాలా జాగ్రత్తగా చెప్పాలి. ఈ కాలేజీ ఉండాలి, నడవాలి, ఇది నడవకపోతే ప్రయోజనం లేదు. వాస్తవానికి మంచి స్టూడెంట్స్ ఇవాళ మన కాలేజీకి వస్తున్నారంటే ఇంకా కూడా రెసిడెన్షియల్ స్కూళ్ళు చాలా చోట్ల చాలా బాగా నడుస్తున్నాయి. చాలా గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్లు పట్టుదలతో చదువు చెప్తున్నారు కాబట్టే వస్తున్నారు, లేకపోతే సాధ్యమయ్యేది కాదు కదా. ఇవన్నీ కూడా మనం దృష్టిలో పెట్టుకొని కేవలము సమాజ మార్పు లక్ష్యంగా విద్యా వ్యవస్థను నడపాలి. నడపాలంటే విద్యా బోధనకు రెగ్యులర్ టీచర్లు ఉండవలసిందే. అది మనం ఇవాళ అడుగుతున్నాం. అందుకని మనం అడిగే డిమాండ్ వెనకాల ఒక న్యాయం ఉన్నది, ఒక సామాజిక న్యాయం ఇమిడి ఉంది, ఒక సామాజిక దృష్టికోణం అనేది ఇమిడి ఉంది. ఆ సామాజిక దృష్టికోణాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఏమడుగుతున్నామంటే మాకు పన్నెండు నెలల జీతం ఇవ్వాలి. పన్నెండు నెలలు కూడా సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పనికి సమాన వేతనం మాకు అమలు చేయాలి. మూడోది ఏమడుగుతున్నాం, నెల నెల ఉంటుందో పోతుందో అంటే మనం పని చేయలేం. నువ్వు ఇంటర్వ్యూ పెట్టే తీసుకుంటేవి కదా, నేను అక్కడికి వస్తున్నానే ఎంపిక చేస్తేవి కదా, మళ్ళీ ఎందుకు రోజు? కాబట్టి ఆ పని మానేసి మాకు కూడా రెగ్యులర్గా దీన్ని కొనసాగించండి. పని చెప్పకపోతే విద్యార్థులను అడగండి, ఇక్కడ నువ్వు సరిగ్గా చెప్తలేవని అని చెప్పండి, దానికి తగ్గ విధంగా బాధ్యత నెత్తిన పెట్టండి. మళ్ళా కూడా ట్రైనింగ్ క్లాసులు ఆర్గనైజ్ చేయండి, ఆ టీచర్లకు ట్రైనింగ్ ఇప్పియండి, నైతిక బాధ్యతలు గుర్తు చేయండి. ఎవ్వరం కూడా కాదని అంటలేరు. కానీ ముందైతే మనకు ఒక ఉద్యోగ భద్రత ఉంటే మనం మన పని సీరియస్గా చేసుకోగలం. ఇంట్లో పిల్లలకు కంపాస్ డబ్బా కొనియలేము. ఇక కాలేజ్ క్లాసుకు పోయినాక ఏం వ్యాధికి వస్తుంది, అరే మా వాడిని కొడితే ఏడుస్తుండే, డబ్బా కూడా కొనియకుండానే వస్తే స్కూల్ కానీ తల్లి బాధపడుతుంది, తండ్రి కూడా బాధపడతాడు. ఈ బాధతో నువ్వేం చెప్తావు ఇక క్లాస్ రూమ్లో? పిల్ల
హలో, లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ కింది పెట్టి బాస్, లెఫ్ట్ హ్యాండ్ కింది పెట్టండి కొద్దిగా.